Hello friends, welcome to Junnu Telugu Vlogs. ఈరోజు డబుల్ కా మీఠా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. దానికోసం ఆరు బ్రెడ్ ముక్కలు తీసుకున్నాను. దాన్ని దాని చుట్టూ ఉన్న బ్రౌన్ కలర్ పార్ట్ని కట్ చేసుకోవాలి. అప్పుడు కట్ చేసుకున్న తర్వాత దాన్ని ఒక్కొక్క బ్రెడ్ని నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేయాలి. ఇప్పుడు ఆయిల్లో మంచిగా ఈ బ్రెడ్ ముక్కలను బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా ఫ్రై చేయాలి. ఇప్పుడు హాఫ్ లీటర్ పాలు తీసుకొని అవి మంచిగా వేడి అయిన తర్వాత అందులో టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం కరిగే టైంలో మనం డబల్ కా మీఠాకు సరిపడా షుగర్ని వేసుకోవాలి. ఆ షుగర్లో కొన్ని నాలుగైదు యాలకులు వేసుకొని షుగర్ని మిక్సీ పట్టి వేసుకోండి. కరగడానికి ఈజీగా ఉంటుంది. అడుగు అడుగు పట్టకుండా పాలని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం ఫుడ్ కలర్ వేసుకోండి, స్వీట్ కలర్ బాగుంటుంది. మంచిగా ఫుడ్ కలర్ మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న బ్రెడ్ ముక్కలను ఈ పాలల్లో వేసుకోండి. బ్రెడ్ ముక్కలు విరగకుండా మెల్లగా కలుపుకోవాలి. ఏ ముక్కకు ఆ ముక్క ఉంటేనే చాలా బాగుంటుంది. స్వీట్ కన్సిస్టెన్సీ థిక్గా ఉండడం కోసం అలాగే టేస్ట్ బాగుండడం కోసం ఇందులో క్రీమ్ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. క్రీమ్ వేసుకున్న తర్వాత మంచిగా ఉడకనివ్వాలి స్వీట్ని. ఇప్పుడు ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. ఇంతే అండి, డబుల్ కా మీఠా చేయడం చాలా ఈజీ. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని అందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్, డ్రై ఫ్రూట్స్ ఏవైనా సరే చాలా బాగుంటాయి, అందులో వేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత తింటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నచ్చిందా మీకు ఈ వీడియో? నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.